ఓర్పు కలిగినటువంటి వాడు ప్రతి సమస్యని కూడా చక్కగా చూడగలుగుతాడు, సమస్యకి పరిష్కారాన్ని కనుగొనగలుగుతాడు. ఓర్పు లేనివాడు ఆవేశపరుడు అవుతాడు. వాక్యంలో ఏం చెప్తున్నాడంటే, ఓర్పు తన క్రియను కొనసాగించేటట్టు మీరు ఓర్చుకోవడం మీకు మంచిది అంటాడు. దాంతో దేవుని బిడ్డలకే మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో అది గమనిద్దాం, దేవుడు మనల్ని శోధనలకి అనుమతించి మనల్ని శిక్షించడానికి ఈ ఓర్పు అనేటువంటి ఒక సందర్భాన్ని మనకు అనుగ్రహిస్తాడా అంటే కాదు. మనకి దేవుడు ఈ ఓర్పు అనేటువంటిది ఎందుకు పెడతాడంటే మనల్ని తీర్చిదిద్దే క్రమం ఇది, మనల్ని సంపూర్ణులు చేసేటువంటి క్రమం ఇది. మరి దీనికి గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్ అబ్రహాం గారే. మరి ఎవరి దగ్గరకు వెళ్ళి మనము వెతకలేం, కానీ అబ్రహాం గారే. అబ్రహాం గారికి ఉన్నటువంటి ఓర్పు, ఆయన ఎదురుచూపు, ఆయన నిరీక్షణ, ఆయన సహనము, ఆయన నేర్చుకునే విధానం, వీటన్నిటిలోంచి కూడా ఆయన మరి గొప్ప నీతిమంతుడు అని దేవుని నుంచే సాక్ష్యం పొందినవాడుగా ఆయన నిలబడ్డాడు. కాబట్టి దేవుని బిడ్డలైనటువంటి మనము ఈ ఓర్పు అనేటువంటిది అది నీ సమయానికి సంబంధించింది కాదు, అది దేవుని సమయానికి సంబంధించిందని గుర్తుంచుకోవాలి. నీవే విషయంలో కానీ ఓర్చుకునేటువంటి ఒక పరిస్థితి నీ జీవితంలోకి వచ్చిందా, అది దేవుడు కలుగు చేసుకుంటున్నటువంటి విషయము. ఎదురు చూడడం, తొందరపడకుండా ఎదురు చూడడం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మన జీవితంలో ఓర్పు అనేటువంటిది దేవుడు ఒకవేళ అనుమతిస్తే దేవుడు మనల్ని ఏం చేస్తున్నట్లట, ఆ విషయాల్లో మనం ఏ విషయాలైతే ఓర్పును కలిగి ఉంటున్నామో ఆ విషయాల్లో దేవుడు మనల్ని సరిచేస్తూ సంపూర్ణులుగా తీర్చిదిద్దే పని పూనుకున్నాడు అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవాలి. బాగా ప్రార్థన చేసేటువంటి అనుభవం నీకుంది, అయినా కానీ త్వరగా సమాధానము నీకు రావట్లేదు. ప్రార్థన ఆలకించువాడు అనేది మనకు తెలుసు కాబట్టి మనం ప్రార్థన చేస్తాం, కానీ ప్రార్థనకి సమాధానం రావట్లేదు. ప్రార్థనకి సమాధానం రావట్లేదంటే అది నీది కాదు అనుకుంటే ఎప్పటికీ సమాధానం రాదు. అది నీదే అన్నప్పుడు నీ ఎదురు చూసేటువంటి నీ విశ్వాసంతో నువ్వు మొరపెట్టేటువంటి ప్రార్థన ఖచ్చితంగా దేవుడు సమాధానం ఇస్తాడు. ఎవరొకరి ద్వారా సమాధానం ఇస్తాడు. ఏదో ఒక సిచ్యువేషన్ మీకు ఒక సమాధానకరంగా మారుతుంది. నేను నా జీవితంలో నేను వెళ్ళేటువంటి కొన్ని పనులకు కానీ కొన్ని పరిస్థితులకు కానీ నేను ఇలాగే 1, 2 లేదా చివరికి 3 సార్లు ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం చేసి దేవా నీ చిత్తం అయితే అదే వస్తుంది అని చెప్పి విడిచిపెడతా. అంటే ఇక్కడ నా నిర్లక్ష్యం కాదు, నాకేమి సంకేతం వస్తుందంటే ఒకవేళ ఇది దేవుని చిత్తం కాదేమో, ఇది నాకు చాలా మంచిది అనిపించింది ఈ మార్గం, అయితే ఇది నా దేవుని చిత్తం కాకపోతే నేను ఎంత ప్రయత్నం చేసినది నేను వెళ్ళి ఖర్చు పెడుతూనే ఉంటా, ఖర్చు పెడుతూనే ఉంటా, ఖర్చు పెడుతూనే ఉంటా. సమయాన్ని ఖర్చు పెడతాను, శక్తిని ఖర్చు పెడతాను, ధనాన్ని ఖర్చు పెడతాను, పని అవ్వట్లేదు, పని అవ్వట్లేదు.
ఇది ఎంతవరకు? ఒక మేర వరకు నేను చూస్తాను. తర్వాత ఓర్పును కొనసాగనివిస్తా. ఎందుకు? చేసిన ప్రయత్నాన్ని అక్కడ ప్రభు ముందు పెట్టి నేను ఆగిపోతాను. దేవుని చిత్తం అయితే దాని కాలంలో అది ఫలాన్ని ఇచ్చుకుంటూ వస్తుంది. దేవుని చిత్తం కాదైతే ఆ మౌనం కంటిన్యూ అవుతుంటుంది. ఇది కొంచెం వినడానికి కష్టంగానే ఉంది. ఎందుకంటే మనం ప్రార్థన చేసిన ప్రార్థన ప్రతీది విని దేవుడు ఫలం ఇవ్వాలనేటువంటిదే మన ఆలోచన. అసలు ప్రార్థన అంటే ఏంటి? నీకు ఇష్టమా కాదా అని అడగడమే ప్రార్థన. మనవి పెట్టుకుంటాం. అన్ని మనవులు కూడా అందరూ అంగీకరించరు కదా. అది యాక్సెప్టబుల్లా లేదా అన్యాక్సెప్టబుల్లా అనేటువంటిది మనవి పెట్టుకున్న తర్వాత ఉంటుంది. అది రిజెక్ట్ అవుతుంది, పాస్ అవుతుంది. సో నువ్వు అన్ని పాస్ అవ్వాలి అనుకోవడం మూర్ఖత్వం. సో ఈరోజు దేవుని బిడ్డలుగా దేవుని ఎదుట మన క్రియను, అంటే మన ఓర్పుతో జరగవలసినటువంటి క్రియను కొనసాగించడానికి ఆ ఓర్పుని నువ్వెంత క్యారీ చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. దేవుని బిడ్డలు దేవుని కార్యాల కంటే కూడా వారి యొక్క ఉద్దేశాలను ఎక్కువ నెరవేర్చుకోవడానికి చాలాసార్లు తొట్టిల్లి పడిపోయినటువంటి అవకాశాలు ఉంటాయి. పడిపోతూ ఉంటుంటాం. ఎందుకంటే డిజైన్ మనమే చేసుకుంటాం, పడిపోతూ ఉంటుంటాం. దేవునికి అవకాశము, దేవుని కార్యాలకి మనము అవకాశం ఇవ్వం. రెండోది, ఏదైనా ఒక పని పూనుకుంటున్నప్పుడు దేవుని నుంచి సమాధానం రాకపోతే ఒక కాలం వరకు దేవుణ్ణి అడిగి దేవుని నుంచి సమాధానం రాకపోతే మనమే పూనుకుంటూ ఉంటాం. ఇది కరెక్టా? ఇది బిగ్గెస్ట్ మిస్టేక్. మరి దాని నష్టం ఎవరు పూడ్చాలి? సో కాబట్టి వాక్యంలో ఈరోజు ఏం చెప్తున్నాడంటే, వినువారు మాత్రమే గాక ఆచరణలోనికి మీ యొక్క భక్తి జీవితాన్ని, మీ క్రియను తీసుకువెళ్ళండి అనేటువంటి మాటలో మొదటి మాట ఏంటంటే, ఓర్పు తన క్రియను కొనసాగనింపనివ్వండి. అంటే దాంట్లో చెప్తున్నాడు, ఇన్ని విషయాలు మన జీవితంలోకి వచ్చి మనల్ని నిరాశపరుస్తుంటున్నప్పుడు అది దేవుడు పని చేస్తున్నాడు అనేటువంటి గుర్తుగా నువ్వు తీసుకోగలిగితే నువ్వు విశ్వాసివి. సామాన్యంలాగా నువ్వు థింక్ చేయకూడదు. ఆయన నో అన్నదాన్ని ఇమ్మీడియట్గా దాన్ని, అది ఎంత ఖరీదైనదైనా, ఎంత విలువైందైనా, అది ఎంత నీకు అవసరమని నీకు అనిపించినది దేవునికి అవసరం లేదన్నప్పుడు పక్కన పెట్టగలిగేటువంటి త్యాగం నీకు ఉన్నదా? దేవుని వెంబడించే వారిని అలాగే టెస్ట్ చేస్తాడు. మనకి ఇంతకు ముందు కూడా లాస్ట్ వీక్ అనుకుంటాం కదా, ఒక ధనవంతుడి కొరకు మనం మాట్లాడుకున్నాం. నిత్య జీవానికి నేను వారసుని అవ్వాలంటే ఏం చేయాలి? నువ్వేం చేయాలి? ధర్మశాస్త్రాన్ని పాటించు. అది నేను బాల్యం నుంచి పాటిస్తున్నానే, తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి స్థితిలో ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడ ఇంకొక మాట ఏం చెప్తాడంటే, నీకు ఒకటి కొదువైంది, అది నీకు కనిపించట్లేదు అంటాడు. నాకు కనబడంది నాకు ఎప్పటికీ కనబడదు, ఎవరైనా ఒకరు నాకు చూపిస్తే తప్ప నాకు తెలీదు.
నాకు కొదువైనది ఏదో నాకు ఎప్పటికీ తెలియదు. నేనేమనుకుంటానంటే ఒక మెజర్ పెట్టుకుని ఒక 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 మోతాదు వరకు నేనేం చేస్తానంటే నా భక్తిని కంప్లీట్, నేను ఎంత భక్తి చేస్తున్నాను అనేటువంటి దగ్గర ఒక సెల్ఫ్ రైచియస్నెస్ అంటాం. అంటే స్వనీతి మీద ఆధారపడడం అంటాం. స్వనీతి మీద ఆధారపడేటువంటి భక్తి కూడా దేవుని ఎదుట నడవదు. మనం నేర్చుకోవాలి దినదినము కూడా. వినువారు మాత్రమే కాకుండా క్రియలోనికి వెళ్ళగలిగేటువంటి ఒక దేవుని బిడ్డగా నీవు నేను ఉండాలంటే వాక్యం ఎలా నడిపిస్తుంది మనల్ని? ఓర్పు కొనసాగాలి అని చెబుతూ, మరి రెండో మాట ఏంటంటే ఓర్పుని కలిగి ఉండాల్సినటువంటి జ్ఞానం కోసం మాట్లాడతాడు.